ఫారెస్ట్ డిపార్ట్మెంట్ ముఖ్యంగా నోడల్ డిపార్ట్మెంట్, సో ఉపాధి హామీ వాళ్ళు, డిఆర్డిఏ, మెప్మా కూడా కలిసి సమన్వయంతో ఈ మొక్కలు నాటే కార్యక్రమాన్ని చేపట్టాలి. సో మోస్ట్లీ ఇవాళ రాత్రికి రేపు వర్షం పడవచ్చు అని అనుకుంటున్నాం. సో మీరు ముందుగా ఏంటంటే ఎంత మొక్కలు, అందులో టాల్ ట్రీస్ ఒక 1,20,000, మిగతా అన్ని కూడా షార్ట్ ట్రీస్ ఉన్నాయి. సో ఆ మొక్కల వివరాలు, వాళ్ళ పేరు, ఫోన్ నెంబర్లు ఇస్తారు. సో ఎంపీడీఓలు అక్కడి నుంచి మొక్కలు తీసుకొని మనం ఏమంటారు ప్లాంటేషన్ ప్లాన్ చేసుకోవాలి. ఎంపీడీఓలే కాదు, తహసీల్దార్స్ కూడా. సో ఇక్కడ గమనించాల్సిన విషయం ఏంటంటే ఎక్కడ ఇన్స్టిట్యూషన్స్ చోట చేయొచ్చు మొక్కలు నాటడం. రెండవది చెరువులు చుట్టూతా కూడా చేయొచ్చు, బండ్స్ రోడ్డు పక్కన చేయొచ్చు, లేదంటే సోషల్ ఫారెస్ట్రీ అని చెప్పి మన గవర్నమెంట్ ఖాళీ స్థలాలు, ఫాలో ల్యాండ్స్ లో కూడా చేయొచ్చు. కొన్ని 6,000 కొబ్బరి మొక్కలు కూడా మనం తీసుకొస్తున్నాం ఉపాధి హామీ నుంచి. అవి కూడా మీ ఏపీఎంస్ అడిగితే చెప్తారు. అవి కూడా కొబ్బరి మొక్కలు కూడా మనం నాటుతాం. అంటే అది నెక్స్ట్ 3 ఇయర్స్ కూడా మహిళా సంఘాల ద్వారా మెయింటైన్ చేయబోతున్నాం. సో 6,000 కొబ్బరి మొక్కలు కూడా వస్తున్నాయి. ప్లస్ ఫారెస్ట్ డిపార్ట్మెంట్ దగ్గర చాలా రకాల మొక్కలు ఉన్నాయి. అందులో తురాయి వెరైటీ అనేది కొంచెం ఆర్నమెంటల్ గా ఉంటుంది, రోడ్డు పక్కన ఎక్కడన్నా అందంగా ఉంటాయి కాబట్టి అవి కూడా మనం ప్లాన్ చేసుకోవచ్చు. మీరు ఎక్కడన్నా త్వరగా ఎదుగుతాయి. ఈ ప్లాంటేషన్ కి ఎవరెవరి దగ్గర ఎంత రిక్వైర్మెంట్ కావాలనేది డిపిఓ గారికి ఇస్తారు, పిడిఓ ఇస్తారు, డిపిఓ. సో మన జిల్లాకి ఇచ్చిన టార్గెట్ 2 లక్షలు, అంటే ఒక్కొక్క మండలానికి ఇచ్చిన టార్గెట్ రఫ్ గా ఎంత వస్తుంది? ముందైతే 15,000 టార్గెట్ పెట్టుకోండి, అట్లీస్ట్ 10,000 అన్నా అచీవ్ చేస్తారు. So 15,000 target plantation each mandal. So దాని ప్రకారంగా మీరు ప్లాన్ చేసుకోండి. ఓకే, సో నాకు ఇప్పుడు ఒక ఎంపీడీఓ చెప్పండి ప్లాన్. ఫ్లెక్సీ పెట్టుకునే ఫోటోలు దిగాలి, ఆ ఫ్లెక్సీ కిందన మొక్కలు నాటుతారు. అదే ఫ్లెక్సీ కిందన పిఎం సూర్యఘర్ క్యాంపెయిన్ కూడా చేయాలి. ప్రతి ఏఈ, ప్రతి లైన్ మ్యాన్ కూడా విలేజ్ లెవెల్లో క్యాంపెయినింగ్ చేయాలి. ఆ రోజు అందరు ఏపీఎంస్, విలేజ్ ఆర్గనైజేషన్స్ అందరు కూడా వెళ్ళాలి. అండ్ మీ వాళ్ళకి చెప్పి ప్రతి మండలంలో కూడా అట్లీస్ట్ రెండు రెండు యూనిట్స్ పొజిషన్ చేసి పెట్టమనండి వెండర్స్ చెప్పి. అర్థమైందా? 5th June I want high level campaign, high level awareness, more number of grounding and more number of installations also. 5th June was the World Environmental Day. Indirectly renewable ఎనర్జీకి సంబంధించి మనం ఇవి కూడా ప్రమోట్ చేయొచ్చు.
సో ఆ రోజు యుద్ధ ఎక్కువ మంది అప్లికేషన్స్ వెళ్ళాలి. ఏ బ్యాంకర్ ఏమైనా ఒప్పుకోకపోతే let me no అని మీటింగ్ లో ఎల్డిఎం కూడా పిలవండి. చేయాలి. పిఎం కుసుమ్ ఉంది, ఇంకా చాలా చాలా ఉన్నాయి. పిఎం సూర్యఘర్ మనం 1276 అప్లికేషన్స్ రిజిస్టర్ చేస్తే 250 చేసామంటే 20% కూడా మనం గ్రౌండ్ చేయలేదు.
7% డిస్ట్రిబ్యూషన్ అయింది సార్. 7% డిస్ట్రిబ్యూషన్ జరిగింది సార్. అండ్ 65 ఇయర్స్కి పైన ఉన్న వాళ్ళ కార్డ్స్ మాత్రం సార్ మనకి 29,137 ఉన్నాయి sir. In which sir 11,568కి already distribution అయిపోయింది సార్. ఇంటింటికి వెళ్ళి డిస్ట్రిబ్యూషన్ అయిపోయింది sir.
ఇది కూడా రఫ్లీ 40% అయింది.
Yes sir, 39.7% sir, అంతే అయింది sir. So but we are following up sir. ఇంకా 2 డేస్ టైం ఉంది sir. In next 2 days we have to complete this sir. This is a priority task sir. ఇది నెక్స్ట్ 2 డేస్లో ఎట్టి పరిస్థితుల్లో కంప్లీట్ చేయాలి సార్. ఇది ఇప్పుడు చూస్తే సార్, లోవెస్ట్ is
and ఇప్పుడు మన ఎన్ఆర్జీ స్టాఫ్ కూడా ఎవరు కూర్చోబెట్టి మాట్లాడుకున్నాం సార్. ఈ చెరువు చుట్టూ కూడాను మన కొబ్బరి మొక్కలు నాటడానికి ప్లాన్ చేస్తున్నాం సార్.
అది ఎన్ని మొక్కలు వరకు ప్లాన్ చేశారు?